కాబట్టి మనం అందరం కూడా చదువుకుంటేనే మనకు ఎక్కడైనా విలువ ఉంటుంది. ఖచ్చితంగా మనం చదువుకొని మీరందరూ కూడా మంచి భావి భారత పౌరులుగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఇప్పుడు చివరిగా మన పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ దేవా మల్లికార్జున రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Welcome sir.
అందరికీ కూడా గుడ్ మార్నింగ్. Thank you. ఈరోజు మనము 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది విషయం కాకపోతే ఈరోజు నాకు చాలా ఆనందం వేసింది. మన పిల్లల్లో దాగినటువంటి ఒక టాలెంట్ ఇంత ఉందా? ఈరోజు హిందీలో మాట్లాడారు, తెలుగులో మాట్లాడారు, మంచి మంచి డ్యాన్సెస్ చేశారు. చాలా నమ్మకం అనేటువంటిది కలిగింది. మీరు భవిష్యత్తులో మంచి రిజల్ట్ తీసుకొస్తారు. మేడం అన్నట్టుగా 10 GPA వస్తే మేము కూడా ఫ్లెక్స్ చేసుకుంటాము అని చెప్పేసి అన్నారు కదా. అదేవిధంగా మనం 10 GPA కోసం మనం కష్టపడ్డాం. ఈరోజు మనకు 10 మంది పిల్లలు 10th క్లాస్లో ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి దాని నుంచి ఎవరందరూ కూడా 10 GPAతో పాస్ కావాలని ఉద్దేశంతో చదవండి. ఖచ్చితంగా 10 GPA వస్తాయి. ఈసారి ఖచ్చితంగా మనం ఫ్లెక్స్ చేసుకుంటామని ఆశిద్దాం మేడం గారు కోరినట్టుగా. అదేవిధంగా టీచర్స్ ఇచ్చినటువంటి ఒక కోరియోగ్రాఫ్స్ కానీ దానివల్ల చేసినటువంటి ఒక విద్యార్థులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. టీచర్స్ ఇక్కడ చెప్పినటువంటి ఒక అంశాలన్నీ కూడా ఈరోజు చాలా చక్కటి విషయాలను తెలియజేశారు. స్వాతంత్రం వచ్చింది మనకు, మనం ఏ విధంగా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, దేశానికి ఏ విధంగా మనం ఉపయోగపడాలి. ఫస్ట్ మనం మనం ఉపయోగపడుతున్నాం, మనం మనం ఉపయోగపడమే కాకుండా పక్కవాడికి ఉపయోగపడాలి, అదేవిధంగా దేశానికి ఉపయోగపడాలి అని చెప్తున్నారు. ఫస్ట్ ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది మెయిన్. అందరికీ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. ఆ సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది లేకపోతే మనం ఏ కార్యక్రమానికి కూడా ముందు పోం. ఏపీజే అబ్దుల్ కలాం చెప్పినటువంటి ఒక అంశాన్ని మీ సోషల్ మీడియా చక్కగా వివరించాడు. ఆయన చెప్తాడు, కలలు కనండి అంటారు. కలలు కంటే ఖర్చు ఏమన్నా అవుతుందా మనకు? లేదు కదా. ఆ కలల్ని సార్థకం చేసుకోవాలి అంటే మనం ఏ విధంగా సక్సీడ్ కావాలి? మనం ఆ కళను ఏ కళ అయితే ఒక సోషల్ టీచర్ ప్రపంచ పటాన్ని చూపిస్తూ అమెరికా తీసుకుపోతుంది, ఏ ప్రాంతానికైనా తీసుకుపోయి అక్కడ ఏమున్నాయి అనేటువంటి ఒక మన కళ్ళకు కట్టినట్టుగా తెలియజేస్తుంది. కాబట్టి ఆ నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఒక ప్రపంచాన్ని మీరు చూస్తూ టీచర్స్ చెప్పినటువంటి ఒక అంశాన్ని అన్ని కూడా బాగా గమనిస్తూ మంచి పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పొంది మీరు అభివృద్ధి పథంలో నడుస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు నేను చెప్పాల్సినటువంటి ఒక అంశం కొన్ని ఉన్నాయి మన స్కూల్ గురించి.
ఈ స్కూల్లో ప్రతి టీచర్, మన దగ్గర ఉన్నటువంటి ఒక టీచర్, ప్రతి టీచర్ కూడా ఎంతో సహకరించి ఈ స్కూలు డెవలప్ కావడానికి, క్రమశిక్షణగా ఉండడానికి, వాళ్ళ ఆర్థికంగా కూడా కాకుండా ప్రతి పీరియడ్కి వెళ్ళి ఎక్కడ కూడా సమయం అనేటువంటిది వేస్ట్ చేయకుండా పిల్లలకు పాఠాలు బోధించడమే కాకుండా క్రమశిక్షణ మరియు కార్యక్రమాలు, ఇతర కోకరిక్యులర్ యాక్టివిటీస్ కూడా నేర్పుతూ మంచి అభివృద్ధి పథంలో నడుస్తుంది. కాబట్టి ఇదే రకంగా మీరు ఇంకా కృషి చేసి మా పిల్లల పట్ల కానీ మన పిల్లల పట్ల మంచి అభివృద్ధిని సాధిస్తారని కోరుతూ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you very much, teachers. You are very cooperative teachers. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా హ్యాపీగా, I feel very happy. Students నుంచి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీరు కూడా క్రమశిక్షణగా ఉంటున్నారు, మంచి అభివృద్ధి పథంలో నడుస్తుందని నేను ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు. Thank you, thank you very much.
చివరగా మనం అనుకుంటా ఉన్నాం మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి స్పీచ్ వస్తుందని. అటువంటి స్పీచ్ మీరు అందించినందుకు మేమందరం మా స్టాఫ్ తరఫున మీకు ఒక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. ఎందుకంటే మీరంతా సారు, సార్ తర్వాత మీరు మా ముందుండి మమ్మల్ని వెనుకకు నుండి మా ముంగట నెడతా ఉంటే మేము అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు పుషప్ బ్యాకప్ కావాలి మాకు, అంతే. వీల్స్ ఉన్నాయి కానీ జరగట్లేదు. వెనకే నూకే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా అది ట్రాక్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఆ విధంగా ఉంటే మేము అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం అన్ని కూడా ఇప్పుడు సమకూర్చుకున్నాం. ప్రతి వస్తువు కూడా ఇప్పుడు మన పాఠశాలలో సమకూర్చుకున్నాం. డయాస్ కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, మన వాషింగ్ ఏరియా కానీ, బాత్రూమ్స్ కానీ అన్ని కూడా మనం ఈ యొక్క ప్రోత్సాహం వల్ల మేము వాటిని తయారు చేసుకోవడం జరిగింది. మీ కృషి అభినందనీయం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాల్లో భాగంగా మనకు స్పీచెస్ కానీ డ్యాన్సెస్ కానీ ఉన్నాయి. వాటిలో కొన్ని ఫస్ట్, సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. నేను వాటిని ప్రకటిస్తాను. సార్ గారు ప్రజెంటేషన్స్ ఇవ్వాల్సిందిగా విద్యార్థుల్ని కోరుతా ఉన్నాం. మొదటగా prizes, speech first prize Y Keerthana, 10th class.
वहाँ सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। 80 नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी, बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती। सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, मम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। तेरे पास ही मैं आ रहा हूँ, अपनी बाहें खोल दे, जोर से मुझको गले लगा दे, मुझको फिर वो प्यार दे।